హలో అండి, రీసెంట్గా ఒక మూవీ మలయాళం నుంచి రిలీజ్ అయిందండి. ఆ మూవీ చిన్న మూవీ కానీ బడ్జెట్ పరంగా కలెక్షన్ పరంగా మాత్రం వావ్ అనిపిస్తుంది. బడ్జెట్ మాత్రం తక్కువ బడ్జెటే పెట్టారు కానీ కలెక్షన్ మాత్రం వావ్ అనిపిస్తుంది. లోకా చాప్టర్ వన్ నెస్లన్ ప్రేమల హీరో ప్రియదర్శిని హీరోయిన్ గా నటించిన ఈ మూవీ దుల్కర్ సల్మాన్ ప్రొడ్యూసర్ గా చేయడం జరిగింది. ఈ మూవీలో ఒక సైడ్ యాక్టర్ గా టొవినో థామస్ ఒక మంచి రోల్ చేయడం జరిగింది. ఈ మూవీ మాత్రం సూపర్ పవర్స్ కలిగిన హీరోయిన్ ప్రియదర్శిని ఒక లో మన ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉండగలుగుతుంది, దుష్ట శక్తుల్ని ఎలా పోరాడింది, అందులోటి పవర్ఫుల్ క్యారెక్టర్ కలిగిన హీరోయిన్ తో మన హీరో నెస్లన్ ప్రేమల హీరో ఎలాంటి సన్నిహితం పెంచుకున్నాడు, అలాగే తన నిజం తెలిసిన తర్వాత ఎలా భయప్రాంతులకు గురయ్యాడు అనేది ఈ సినిమా స్టోరీ. మంచి యూనివర్సిటీగా శక్తులు కలిగిన ఒక మలయాళీ జానపద మూవీ డిఫరెంట్ కాన్సెప్ట్ తో వచ్చిన ఈ మూవీ ప్రేక్షకుల్ని ఆకడుతుంది. తక్కువ బడ్జెట్ తో వచ్చిన ఈ మూవీ మాత్రం కలెక్షన్ పరంగా దూసుకుపోతుంది. ఈ మూవీలో విలన్ క్యారెక్టర్ మాత్రం కొంచెం పవర్ఫుల్ గా చూపిస్తే బాగుండేది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ లో కొంచెం విలన్ క్యారెక్టర్ ఇంకా పవర్ఫుల్ గా ఉంటే సినిమా హైలైట్ గా ఉండేది. దీనికి చాప్టర్ టూ కూడా ఉంది, మీరు ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఒక చిన్న ఆ కాన్సెప్ట్ తో వచ్చిన కలెక్షన్ పరంగా దూసుకుపోయి మన తెలుగులో కూడా మంచి కలెక్షన్ కూడా రాబడుతుంది. చిన్న మంచి సినిమా అంటే మలయాళం నుంచి కొన్ని స్లో జనరే అంటే కొన్ని తక్కువ సినిమాలు వస్తుంటాయి, కానీ ఇది మాత్రం బెస్ట్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది, చూడడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.